నమస్తే అండి రైతు సోదరులకి, మీ సుదర్శన్ రెడ్డి. ఈరోజు ముఖ్యంగా మనం వీడియో తీయడానికి కారణం ఏమంటే, మన టమోటాలు ఏమంటే ఈ వర్షాలకి ఎక్కువగా ఏమంటే న్యూట్రియన్స్ లోపాలు చాలా ఎక్కువగా వస్తున్నాయి. మన రైతులు ఏ విధంగా చేస్తున్నారంటే తెలిసిందే కదండి. ఈరోజు ప్రాబ్లం వచ్చిందంటే ఈరోజు అంటే కొట్టుకు కానీ షాప్కి వచ్చి ఏం చెప్తున్నారు, అన్నయ్య నాకు ఆకు పసుపాకులు ఉన్నాయి, న్యూట్రియన్స్ ఈ విధంగా లోపాలు వస్తున్నాయి, పైన నాకు చూస్తే ఐరన్ లోపం ఉంది, జింక్ లోపం ఉంది ఈ విధంగా అంటున్నారు. మనకేమంటే ఈ లోపాలకి ముఖ్యంగా మన రైతుకి మంచి అందుబాటు అయిన ధర మంచి కంపెనీలు అంటే మనకేమంటే టాటా వారి ట్రేసల్ అండి. నాకు తెలిసి ప్రతి ఒక్క రైతుకి తెలిసింటుందని నేను అనుకుంటున్నాను, కానీ తెలియకుండా అంటే ఏమన్నా తెలియని రైతుల కోసమే నేను ఈ వీడియో చెప్తున్నాను. టాటా వారి ట్రేసల్ అంటే మైక్రో న్యూట్రియంట్ ఫర్టిలైజర్ అండి. అంటే మనం ఏమంటే ఈ న్యూట్రియంట్స్ ఏమంటే స్టార్టింగ్ మొలక పెట్టిన ఒక 15 రోజుల నుండి మన డ్రిప్ మంత్తో పాటు ఒక టాటా వారు ఏమంటే ఎకరానికి 2 కేజీలు చొప్పున మనకి ఏమంటే ఈ సజెషన్ చేస్తాను ట్రేసల్ అండి. మనకేమంటే ఇది 2 కేజీల్లో అందుబాటు ఉంది, ప్లస్ 5 కేజీలు కూడా అందుబాటులో ఉంది. మనకి మంచి న్యూట్రియన్స్ అండి. చూడండి 2 కేజీస్ బ్యాగ్స్ మనకేమంటే టాటా వారి చూడండి న్యూట్రియన్స్ కూడా ఎంత మనకి జింక్ అనేది మినిమం 6% ఉంది. తెలుసు కదండి, కొనాకులు మనకి పసుపు కలర్ ఎక్కువగా రావడానికి ఐరన్ జింక్ లోపాలు ఉంటాయి. ఐరన్ జింక్ చూడండి 6 మరియు 4% ఉంది. అలాగే బోరాన్ కంటెంట్ కూడా, ఎందుకంటే పూత ఏదైనా డ్రాప్ అయ్యే ఉద్దేశంతో కూడా టోటల్ చూడండి మనకి 6 ఎలిమెంట్స్ ఉన్నాయి. ప్లస్ దీంతో పాటు ఎన్పీకేలు కూడా, అంటే మనకేమంటే ఇది అంతా మిక్స్ అయిన న్యూట్రియంట్ అండి. మొత్తం ఏమంటే మనకి 6 అంటే ఫార్ములా 6 ప్లస్ న్యూట్రియంట్స్ కూడా అంతా మిక్స్ అయి ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఇది గమనించుకోండి. రైతుకి మంచి అందుబాటు అయిన ధరలో టాటా వారు మనకి ట్రేసల్ ఉందండి. ప్రతి ఒక్క రైతు ఇది గమనించుకోండి, ఒకసారి వాడుకోండి. ఇంకోటి ఏమంటే మనకి లోపాలు వచ్చినప్పుడే వాడుకున్నాం అలా కాకోకుండా ఎవ్రీ 1 వీక్లో డ్రిప్ మంత్తో పాటు ఏ డ్రిప్ మంత్ అని ఇచ్చినప్పుడు 12-61 ఇస్తున్నాము, 13-40-13 ఇస్తున్నాము, ఏ గ్రేడ్స్ అనేవ్వండి. దాంతోపాటు ఎవ్రీ వీక్ 2 కేజీస్ వాడడం వల్ల మనకేమంటే న్యూట్రియన్స్ లోపాలు కూడా చాలా తగ్గుతాయి. అప్పుడప్పుడు వర్షం పడినాక వద్దాము. ఇంకొకటి ఏమంటే మనం ముఖ్యంగా తెలిసిందే, వర్షాలు పడితే పైన కొనాకులు ఎక్కువ పసుపు వస్తాయి. ఎందుకంటే భూమి అనేది గడ్డ స్థితిలో అయిపోతుంది. ఎందుకంటే న్యూట్రియన్స్ తీసుకోవడానికి వీలుండదు. అందుకని ఏమంటే ట్రేసల్ అనేది మనం డ్రిప్కి వదులుకోవచ్చు. ప్లస్ ఇంకొకటి ఏమంటే ఒకవేళ తేమ శాతం ఎక్కువ ఉందంటే పైన స్ప్రేయింగ్లో కూడా మనకు ఏ స్ప్రే గ్రేడ్లో అయినా సరే, ఇప్పుడు మనం నల్ల మచ్చకు వాడుతూ ఉంటాము, ప్లస్ ఏదైనా కూడా అలాంటి దాంట్లో కూడా మన ట్రేజల్ అనేది మిక్స్ చేసుకొని పైన కూడా స్ప్రే చేయొచ్చు. 1 లీటర్కి మనం తక్కువ మోతాదు ఉన్నప్పుడు 1 గ్రామ్ వాడచ్చు, లేకపోతే న్యూట్రియన్స్ లోపాలు ఎక్కువ ఉందంటే 1 లీటర్కి 2.5 గ్రామ్ వాడు కూడా వాడచ్చు. ఇంకొకటి ఏమంటే మనం ట్రేసల్తో పాటు ఇంకోటి ఏమంటే ఈ వర్షాలకి రైతులు ఎక్కువ మనకు పూత కటింగ్ ఈ విధంగా అని చెప్తున్నారు. ఆ టైంలో ఏమంటే టాటా వారి ట్రేసలు ప్లస్ మహాధన్ వారి ఫ్లవరింగ్ స్పెషల్ అండి. మనకు ఫ్లవరింగ్ స్పెషల్లో మార్కెట్లో తెలిసిందే కదండి. ఏ థింగ్ ఏమంటే అర్జున బాణం ఏ విధంగా దూసుకెళ్తా ఉంటుందో మన మహాధన్ వారి ఫ్లవరింగ్ స్పెషల్ కూడా ఆ విధంగా అండి. 9-27-18 ప్లస్ 7 సల్ఫర్ అనే ఫ్లవరింగ్ అనేది ఎంత బాగా వస్తుంది అంటే.